మలికిపురంలో వేప చెట్టు మీడియం డ్రైన్ ఆనుకుని కిలోమీటర్ మేర చెత్త వ్యర్థ పదార్థాలు వేయడం వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైన్ ఆనుకుని సుమారు కిలోమీటర్ రోడ్డు ద్వారా ప్రతిరోజు వందలాది మంది రాకపోకలు సాగిస్తారు. వేసిన చెత్తని అంటించడం వలన నిరంతరం పొగతో పాటు వ్యర్థ పదార్థాల ద్వారా దుర్గంధం వ్యాపించడం వలన ప్రజలు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే డంపింగ్ యార్డును ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. మలికిపురం పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉన్నప్పటికీ డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. వేప చెట్టు డ్రైన్ పూడిక తొలగించకపోవడం వలన గుర్రపు డెక్క పెరిగి అధ్వాన్నంగా ఉండటం వలన మరుగుదొడ్ల వ్యర్థాన్ని కూడా సెప్టిక్ ట్యాంకుల నుండి డ్రైన్లోకి వదులుతున్నారని, పట్టించుకునే నాథుడు లేరని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.